అందరికీ నమస్కారం. ఈ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా వీడియోస్ని ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు చెప్పాల్సుకున్నటువంటి టాపిక్ ఏంటంటే unity of the business and purchase and selling. ఇక్కడ ఎందుకు యూనిటీ ఆఫ్ the business అంటే, ఇప్పుడు మనం అందరం కలిసి ఒక వస్తువు కానీ ఒకటి ఏదైనా కొనాలి అని అనుకుంటే మనం ఒక 10 మంది కలిసి దాన్ని చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు దీపావళిలో మనకు క్రాకర్స్ అందరికీ కావాలి, చిన్నపిల్లలు ఏడుస్తుంటారు కాబట్టి వాటి గురించి నేను చెప్పదలుచుకుంటాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇండివిజువల్గా వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా షాప్కి వెళ్ళి కొనాలి క్రాకర్స్ అంటే హై కాస్ట్ ఉంటాయి. అంటే ఆ కాస్ట్ ఏంటంటే వాళ్ళ ఎంఆర్పీలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళు సేల్ చేయడం అట్లేదు, వన్ టైం బిజినెస్ కాబట్టి వాళ్ళు కూడా సేల్ చేస్తారు, మనం కూడా ఒక టైం వాడుకునేదే కాబట్టి పెద్దగా ఆలోచించాము. అంటే ఇది వన్ టైం కాబట్టి. ఇప్పుడు అదే దాంట్లో ఏమైతే ఎందుకు చెప్తున్నానంటే మనము ఇదిని ఒక బల్క్లో తీసుకుంటే, బల్క్లో హోల్సేల్గా తీసుకుంటే, ఇప్పుడు ఒక క్వాంటిటీ తీసుకున్న దగ్గర 100 క్వాంటిటీస్ తీసుకుంటే అది ఎలా తీసుకోవాలి? మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ ఎవరైతే కంపల్సరీ కొనాలి, వాళ్ళ పిల్లలకి ఆడిపియాలి, కొనాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక సిండికేట్ అవ్వాలి. సిండికేట్ అయ్యి ఒక 100 మందో 50 మందో ఒక 200 మందో పర్సన్స్ అలా సిండికేట్ అయ్యి ఒకే దగ్గర పర్చేస్ చేయాలి. ఒకే దగ్గర అంటే ఒక హోల్సేల్ దగ్గర పర్చేస్ చేయాలి. ఇప్పుడు ఒకటి కొంటే నీకు అది 400 రూపీస్ కాస్ట్. ఇంకేం వాళ్ళు హోల్సేల్ వాళ్ళే 500 ఉన్నదాన్ని 400కి ఇచ్చినా, అదే నువ్వు హోల్సేల్కి పోతే 200 పడుతుంది. సో ఆ 200ని తెచ్చుకొని ఆ రిమైనింగ్ 200ని ఏదైతే మనకు ఒక 10-20 రూపీస్ ట్రాన్స్పోర్టేషన్ అయ్యి అండ్ బల్క్లో వస్తుందో, ఇది మన ఫ్యామిలీకి ఆర్థికంగా కొంచెం సేఫ్ అవుతుంది. అంటే నేను ఒక వస్తువు గురించే మీకు చెప్తున్నాను. అదే నంబర్ ఆఫ్ వస్తువులు మనం కొనాలి అనుకుంటే నంబర్ ఆఫ్ ఐటమ్స్కి మనం అలా ప్లాన్ చేసుకుంటే ఆర్థికంగా ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళు సేఫ్ అవుతారు. అండ్ వాళ్ళకు ఒక బిజినెస్ లాగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ కనుక ఒక్కొక్క ఫ్యామిలీ తప్పకుండా ఏదైనా కొనాల్సిన వస్తువు, సమ్ నిత్యావసర సరుకులే ఉన్నాయి, ఒక పప్పు కానీ అండ్ సర్బులు కానీ సరుకులు కానీ. సో ఒక పప్పు ఒక కొనాలి అనుకుంటే ఇండివిజువల్గా ఒక కేజో హాఫ్ కేజో కొనుక్కొని వస్తారు. వాడు ఎంతో రేట్ చెప్తారు, చిన్న షాపు పెద్ద షాపు వెళ్ళి కొనుక్కుంటారు. కానీ అదే మీరు ఒక 100 మంది అది అక్కడే సిండికేట్ అయ్యి ఒకే వస్తువు మీద మీరు ఆలోచన చేస్తే ఒక దగ్గర ఒక క్వింటాల్ నుంచి ఒక 2 క్వింటాల నుంచి ఒక 10 క్వింటాల వరకు తీసుకురావచ్చు. అంటే కాస్ట్ ఆఫ్ the purchase అనేది తగ్గుతుంది. అంటే ఇప్పుడు మనం పెట్టే రేట్ అనేది చాలా తక్కువ అయిపోతుంది. అప్పుడు మన ఫ్యామిలీస్కి ఆర్థికంగా కొంచెం, చాలామంది DMart and National Mart and Reliance Mart ఇవన్నిటికి ఎందుకు పోతుంటారు? ఏదో తక్కువ రేటు దొరుకుతుందని. అదే తక్కువ రేటు మనమే క్రియేట్ చేసుకుంటే ఎందుకు వాళ్ళని మనం ధనవంతులను చేయాలి? మనమే ధనవంతులం అవుతే, మనం ధనవంతులమై అవ్వడానికి ఒకే ఒక కారణం, ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి, మనం ధనవంతులు అవ్వడానికి, మనం ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఒకే ఒక పరిష్కారము మనం యూనిటీగా వస్తువుల్ని కొనడము. అందులో ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. ఏదైతే నువ్వు వస్తువు యూనిటీగా కొంటారో అది మన సెలక్షన్ అయి ఉంటుంది. మనము దాన్ని సెలెక్ట్ చేసి దాన్ని మనం కొనుక్కుంటాం. అంటే క్వాలిటీని మనం కొనుక్కుంటాం. Quality and quantity and rate and delivery. So ఇవన్నీ మనం ప్రీ ప్లానెడ్గా ఉంటాం కాబట్టి మన హెల్త్కి, మన ఆర్థిక వ్యవస్థకి అండ్ మన యొక్క యూనిటీకి చాలా మంచిగా ఉంటుందని నా ఆలోచన. అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఒక చిన్న సిండికేట్ అయ్యి ఇలాంటివి చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much అందరికీ.